Hi, welcome back to Doondi Facts for You channel. ఈ ఆలయం పదిహేను వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయం. ఈ ఆలయంలో సైన్స్కి కూడా అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అసలు ఆ క్షేత్రం ఏంటి, ఎక్కడ ఉంది, అందులో ఉన్న రహస్యాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. దక్షిణ భారతదేశంలో కొలువైన పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటి అతి పురాణ దేవాలయం మహానంది పుణ్యక్షేత్రం. దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం చాళుక్య మహారాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. సాక్షాత్తు ఆ పరమశివుడే నందీశ్వర రూపంలో ఇష్టకామేశ్వరి సహిత నందీశ్వర స్వామిగా ఇక్కడ స్వామివారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే పదిహేను వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో సైన్స్కి కూడా అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఈ క్షేత్రంలో పారే రుద్రగుండం కోనేరు. ఆలయం లోపల ఉన్న ఈ రుద్రగుండం కోనేరులోని నీళ్లు ఎక్కడి నుండి వస్తాయి ఇప్పటికీ ఎంతోమంది వెతికిన శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కకుండా రహస్యంగానే మిగిలిపోయింది. ఆలయం వెనుక భాగంలో ఉన్న దట్టమైన నల్లమల అడవిలో నుంచి నీరు ఆలయ గర్భగుడిలోని శ్రీ మహానందీశ్వర స్వామి విగ్రహం కింద భాగం నుండి ఆలయంలోని గర్భాలయం ఎదురుగా ఉన్న బ్రహ్మగుండం కోనేరులోకి ప్రవహిస్తుంది. అలాగే ఈ కోనేరులో ఉండే నీళ్లు సైతం ఎప్పటికీ ఎండిపోకుండా నిత్యం ఒకే లెవెల్లో ఉండడం విశేషం. జిల్లాలో కరువు విలయతాండవం చేసినా ఇక్కడ మాత్రం ఎప్పటికీ నీళ్లు పారుతూనే ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ నీళ్లు బయట దాదాపుగా ఐదు వందల ఎకరాలకు పారడం ఇంకొక ప్రత్యేకతగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే పదిహేను వందల ఏళ్ళుగా పారుతున్న ఈ నీళ్ళ స్వచ్ఛత చూస్తే మనమైతే ఆశ్చర్యపోవాల్సిందే. మహానంది రుద్రగుండం కోనేరులో నీటిలో గుండు సూది వేసినా కనిపించేంత స్వచ్ఛతగా ఉంటాయట. అంతేకాదు, ఈ నీటిలో స్నానం చేస్తే సకల రోగాలు కూడా నయమవుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క నమ్మకం. అలాగే సాధారణంగా మన బోరుబావిలో నుండి నీటిని మిషన్ల ద్వారా వివిధ రకాల కెమికల్స్ వేసి ఫిల్టర్ చేస్తే కానీ నీటిలో సాధారణ పీహెచ్ స్థాయి రాదు. కానీ ఇక్కడ ప్రవహించే నీటిలో మాత్రం పీహెచ్ ఏడు పాయింట్ ఒకటి స్థాయి ఉండడం విశేషం. భూగర్భ జల వనరులు అలాగే పరిశోధనలు చేసిన వారు ఏం చెప్పారంటే, ఈ నీటిలో ఉన్న మినరల్స్ తదితర అంశాలపై పరిశోధనలు చేసిన తర్వాత దీనిలో ఉన్న calcium carbonate, calcium chloride, sulphate, magnesium hydrocarbonate, sodium తదితర మినరల్స్ అన్నీ ఈ నీళ్ళలో పుష్కలంగా ఉన్నాయి అని చెప్పారు. అందుచేతనే ఈ నీళ్ళను ఇంటాచ్ గుర్తింపు కూడా ఇచ్చింది. చూశారు కదా, ఈ పదిహేను వందల ఏళ్ల నుండి ఈ రుద్రకోనేరు అనేది పారుతూనే ఉంది. అలాగే ఒకే లెవెల్లో పారటం కూడా విశేషం. ఈ మిస్టరీ అయితే ఇప్పటికీ వాటర్ అనేది ఇంత స్వచ్ఛతగా ఎలా ఉంది, ఒకే లెవెల్లో ఎలా పారుతుంది అనేది అయితే ఇప్పటికీ ఎవరికీ తెలియగానే మిస్టరీగానే ఉండిపోయింది. ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.